వార్డ్ నంబర్ 4 అనుకుంట ప్రధాన కార్యదర్శిగా సోమన్న, కోశాధికారిగా సత్యనారాయణ, ఊరు పెద్దల సమక్షంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని, అనుకుంట గ్రామం ఏర్పడినప్పటి నుంచి ఏదైతే శ్మశాన వాటికకు జాగా లేకుండే, స్థలం లేకుండే, అది వాగులో శ్మశాన వాటిక ఉండే, వాగు వచ్చిన తర్వాత మరి అస్థికలు కూడా లేకుండా పోయే సందర్భంలో గ్రామ కమిటీ ద్వారా, గ్రామ పెద్దల ద్వారా ఏదైతే రావుల మల్లయ్య గారి మన్మల్లం, బండి నరసింహ గారి మన్మల్లం, మరి మా యొక్క ఉన్నటువంటి 1 ఎకర్ ల్యాండ్ని ఇవాళ అనుకుంటాలో కోటి కోటిన్నర ఉన్నటువంటి ల్యాండ్ విలువ భూమిని కూడా రెండు కుటుంబాలు వైకుంఠ ధామానికి ఇస్తున్నాం. దాని కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ని ఆక్యుపై చేసుకుని వైకుంఠధామం పేరిట మార్చి సర్వే నంబర్ని వైకుంఠధామంకు ఏదైతే ప్రత్యేక నిధులు మున్సిపాలిటీ ద్వారా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే ఏదైతే ఎయిర్పోర్టు జాగా మరి ఏర్పడుతున్న సందర్భం లోపల అనుకుంట నుంచి ఉన్నటువంటి 56 గ్రామాలకు ఏదైతే అనుసంధానం ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి వాటికి ఈ యొక్క అనుకుంట మెయిన్ రోడ్ పోకుండా భూసేకరణ చేపట్టాలని జిల్లా కలెక్టర్ గారికి కూడా అనుకుంట గ్రామ తరఫున అనుకుంట పెద్దల సమక్షం లోపల ఒక అప్లికేషన్ ఎయిర్పోర్టు కూడా ప్లేస్ని ఏదైతే భూసేకరణ చేస్తారో ఖచ్చితంగా భూసేకరణ ఈ రోడ్డు వదిలిపెట్టి ఇది అంతర్రాష్ట్ర సర్వీసు మహారాష్ట్ర కూడా కనెక్ట్ ఉన్నటువంటి విలేజ్లు ఉన్నాయి. దీని చాలా అభివృద్ధి చెందుతుంది. ఈ రహదారికి ఖచ్చితంగా ఎయిర్పోర్టు ఉండే చేసేటట్టు మరి రహదారి ఉండేటట్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి గ్రామ పెద్దల సమక్షంలో నిర్ణయం తీసుకున్నాం.